మన పూర్వీకులు చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఈ ప్రపంచానికే గొప్ప సంస్కృతినిచ్చి ఢిల్లీలో ఉన్నటువంటి బాబర్ కూడా భయపడేలా వచ్చేసి రాజ్యపాలన చేసినాడు. రాయల వారు వచ్చేసి రాజ్యపాలన చేసినంత కాలము బాబర్ అనేటువంటి వాడు దక్షిణాది వైపు కన్నెత్తకుండా ఆనే ఉండేవాడు. ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే బాబర్ పోయినాడు, రాజకీయ పార్టీలు వచ్చినాయి. అదే పార్టీ అన్న కావచ్చు, జేడీయూ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అంటే రాజకీయ అధికారం మాత్రమే. రాజకీయ అధికారం కోసం రాష్ట్రాల మధ్య చిచ్చులు పెడుతున్నాయి ఎన్ని పార్టీలు. ఆ విషయం మీరు గమనించుకోండి. ఇక్కడ వచ్చేసి సీమాన్ కావచ్చు, ఇంకెవడన్నా కావచ్చు, వచ్చేసి తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండేదానికి హక్కు లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నటువంటి భేదాభిప్రాయాలు ఇక్కడ మొదలు పెడితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, సౌత్ ఒడిస్సా, సౌత్ మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ వస్తే ఆర్మీ కూడా సరిపోదనేటువంటి వార్నింగ్ ఈరోజు జేఎంఆర్ పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తున్నాను. మీ వెనకాల కుట్రలు చేస్తున్నది ఎవరో కూడా మాకు తెలుసు. ఆ కుట్రలు కుతంత్రాలు నిలిపివేయండి. మూడు కోట్ల మంది తలుచుకుంటే ఏం జరుగుతుంది తెలుసా?